Santosham TV, మీ ఆనందాల హరివిల్లు.
పార్వతీపురం Manyam జిల్లా మోతా తుఫానుపై ప్రభుత్వ యంత్రాంగం అప్రమత్తంగా ఉండాలి. మంత్రి సంధ్యారాణి. జిల్లా కేంద్రం పార్వతీపురంలోని కలెక్టర్ కార్యాలయంలో తుఫాన్పై అధికారులతో కలిసి జిల్లాలోని పరిస్థితిని సమీక్షించిన మంత్రి సంధ్యారాణి. ఈ సమీక్ష సమావేశంలో పాల్గొన్న కలెక్టర్ ప్రభాకర్ రెడ్డి, జేసు యశ్వంత్ రెడ్డి, డిఆర్ఓ హేమలత. జిల్లాలో లోతట్టు ప్రాంతాల ప్రజలను సురక్షిత ప్రాంతాలకి తరలించాలని మంత్రి ఆదేశం. తుఫాన్ తీవ్రతను ఎదుర్కోవడానికి ప్రభుత్వ యంత్రాంగం సిద్ధంగా ఉండాలి. తుఫాన్ ప్రభావం ఎక్కువగా ఉన్నప్పుడు పోల్స్ పడిపోయినా, కరెంట్ తీగలు తెగిపోయినా ఎటువంటి నష్టం జరగకుండా అప్రమత్తంగా ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ ఉండాలి. ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా యంత్రాంగం చూడాలి. రైతులు ఎటువంటి ఆందోళన చెందవసరం లేదు. పంట నష్టం చెల్లిస్తాం, తడిసిన ధాన్యం కొంటాం, రైతులను ఆదుకుంటాం. వరద వస్తే మునిగిపోయే లోతట్టు ప్రాంతం బైపాస్ కాలనీలో మంత్రి పర్యటన. బైపాస్ కాలనీలోని బాలుర వసతి గృహాన్ని సందర్శించి విద్యార్థుల యోగక్షేమాలు తెలుసుకున్న మంత్రి లోతట్టు ప్రాంతాలు ముంపునకు గురికాకుండా తగిన చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు.
ఇట్లాంటి విపత్కర పరిస్థితులు వస్తాయని ఏ రైతుకి తెలియదు, ఏ అధికారికి తెలియదు. అంటే చేతికి అందొచ్చిన పంట వరి పంట. ఇలాంటి సమయంలో ఇట్లాంటి వర్షాలు రావడం నిజంగా చాలా బాధాకరం. ఎవరికైనా ఏదైనా ఇట్లాంటి ఈ వరి పంటలో ఎవరికైనా నష్టాలు వస్తే ప్రభుత్వం ఖచ్చితంగా ఆదుకుంటుంది, దానిలో ఎటువంటి తేడా కూడా లేదు. ఒకవేళ వరి తడిచిన ఆ ధాన్యం మేము కొంటాం, దానిలో ఇబ్బంది పడక్కర్లేదు. ఎందుకంటే కొనుగోలు కేంద్రాల్లో వరి తడిస్తే కొనరేమో అని భయపడకండి. ఎందుకనంటే ఇలాంటి సమయంలో విపత్కర పరిస్థితులు ఇవి. ఈ పరిస్థితులను మనం ముందు అనుకున్నావు కాదు, సృష్టి ధర్మం. దీన్ని మనం బయటికి ఎలాగ రావాలన్నది ఆలోచించాలి. అంతే తప్పకని రైతులను మనం భయపెట్టకూడదు, బాధ పెట్టకూడదు. ఖచ్చితంగా రైతులు ఎవరు భయపడకండి. ఖచ్చితంగా మీ పంటలు క్షేమంగా ఉంచుకోండి. ఒకవేళ అది మన చేయి దాటిపోతే ఖచ్చితంగా ప్రభుత్వం మీకు అన్ని విధాలుగా అండగా ఉంటుంది.
వెరిఫై చేసుకోండి. సోషల్ మీడియాలో ఈ ఫేక్ న్యూస్ అనేది ఎక్కువ సర్క్యులేట్ అవుతుంది. దాన్ని యాజ్ it ఈస్గా ఇంకా ఎక్కువ ప్రాపగాండా చేయకుండా అటువంటి అది ఏమైనా ఫేక్ ఉంటే గ్రౌండ్లో మీరు కూడా అధికారులతో వెరిఫై చేసుకొని దానికి ఇమ్మీడియట్గా కౌంటర్ ఇస్తే ఆ సర్క్యులేషన్, ఫేక్ న్యూస్ సర్క్యులేషన్ అనేది తగ్గుతుంది.
వాటర్ ఉంది, వాటర్ ఉంది. డన్. అది చూసుకొని అటు వెళ్ళి.
మా దృష్టికి కూడా అటువంటి ఏమైనా ఉంటే దయచేసి తీసుకురమ్మని ఒకటి కోరుతున్నాను. ఎందుకంటే ఏదైనా ట్రాఫిక్ జామ్ కావచ్చు, లేకపోతే ఫలానా చోట ల్యాండ్ స్లైడ్ అని, లేకపోతే ఫ్లడ్డింగ్ అవుతుందని, ఇవన్నీ ఏం జరగకుండా కూడా జరిగి ఎక్కడిదో చూపించేసి ఇక్కడ అవుతున్నట్టు ఇలాంటివి ఆస్కారం ఉంది. అలాగే సమ్ ఫ్రీబీస్ ఎక్కువ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నట్టు సమ్ రిలీఫ్ సెంటర్స్లో కానీ ఇంకో చోట కానీ ఇలాంటి కొన్ని ఫేక్ న్యూస్ వల్ల పబ్లిక్కి ఆశ కల్పించేసి లేకపోతే ఇంకోటో ఇలాంటివి కొన్ని జరుగుతున్నాయి. సో ఇటువంటి ఏవైనా కానీ మీరు కూడా వెరిఫై చేసుకొని దాన్ని అథెంటిసిటీని మా దృష్టిలో కూడా పెట్టమని కోరుతున్నాం. Thank you.
కొద్దిగా ఈ కాలువ క్లియర్ చేసి స్టాఫ్ ఎవరు లేరా? ఉన్నారా? ఈ కాలువ కొంచెం చూసుకోండి, అది స్టాగన్ అవ్వకూడదు. వీళ్ళకి స్టాగన్ లేదు, పర్వాలేదు. నీళ్ళు అవి నిలవేవి లేవు కదమ్మా, అంత బాగానే ఉంది కదా? మీకు నీళ్ళు అవి వస్తున్నాయమ్మా? వస్తే సరిపోతున్నాయా? అంత ఒకసారి కనుక్కుందాం. ఆ మున్సిపాలిటీ వాళ్ళు రాలేదు, నేను చెప్తాను. Thank you. వార్డెనా టీచర్ మీరండి? Good morning. నువ్వేం చదువుతున్నావు? Fifth class. Fifth నుండి 10th వరకు ఉన్నారు ఇక్కడ, అంతేనా? మొత్తం అందరూ 30 మందా? ఓకే. భోజనం బాగుందా? బాగా ఆడుకుంటున్నారా? బాగా చదువుకుంటున్నారా? ఉదయం ఏం తిన్నారు?
ఇడ్లీ వేరుశనగ చట్నీ.